హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే నమస్తే అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు వచ్చేసి దేవరాజ్ అన్న.
ఏం పేరన్నా?
అన్న దేవరాజ్ నా పేరు అన్న.
దేవరావు, చెప్పండి చెప్పండి అన్నా.
అన్న అన్న అయితే ఇదే ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు కదా అన్న.
అవును.
ఫ్రీ బస్ పెట్టారు అయితే కదా, ఇప్పుడు ఫ్రీ బస్ లా గొడవలు అవుతున్నాయి అది ఇది అని అంటారు కదా. అయితే ఫ్రీ బస్ పెట్టినా ఓకే ఎక్కే వాళ్ళే ఎక్కుతారు, ఫ్రీ బస్సు పెట్టకున్నా ఎక్కే వాళ్ళే ఎక్కుతారు. దానిలో గొడవలు అవుతున్నాయి అని అంటే ఇప్పుడు అన్న ఒకటి వెంబడ మాది ఆల్రెడీ మాకు వెంబడ ఇక్కడ వెంబడ అని అంటే కంపల్సరీ ఇక్కడ దేవస్థానంకి వచ్చే వాళ్ళు చాలా రద్దీగా ఉంటారు.
అవును.
రద్దీగా ఉంటారు కాబట్టి ఏమవుతుంది కదా అని అంటే సీట్ల కోసం ఆల్రెడీ ఖర్చు ప్లేస్తారు. ఖర్చు ప్లేస్ ఏమవుతుంది కదా అంటే వాళ్ళు ఎక్కే వరకల్లా ఈ ముందుగా ఎక్కిన వాళ్ళు ఖర్చులు తీసి అవతల వారు ఎక్కుతారు, పారేసాలకు సీట్లు ఆపుకుంటారు.
ఓకే.
నా అభిప్రాయం ఏంటనంటే ఫ్రీ బస్ అయినా వాళ్ళు కొట్టుకున్నాడు కొట్టుకున్నాడే ఇక్కడ, ఎందుకంటే రష్ అట్లా ఉంటది కాబట్టి ఇక్కడ దేవస్థానం కాబట్టి. ఫ్రీ బస్ కాకుండా ఒకటి ఇది ఇది ఒక ట్రాఫిక్ అంటే దీంట్లో నాకు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల నష్టం కానీ ఫ్రీ బస్సు పెట్టకపోవడం వల్ల నష్టం కానీ అలాంటిది అయితే ఏం కనిపించట్లేదు. ఎందుకంటే ఫ్రీ బస్సు పెట్టారు, కొట్టుకోమని పెట్టలే ప్రభుత్వం. ప్లస్ అమ్మ మీరు ఒకరికొకరు చికెన్ పట్టుకోమని పెట్టలే, ఓన్లీ స్త్రీల కోసం వాళ్ళు కేటాయించారు, ప్రభుత్వం మంచి పథకం తీసుకొచ్చింది, అది నా అభిప్రాయం.
రైట్.
కొట్టుకోమని అయితే పెట్టదు కదా ప్రభుత్వం ఏదైనా కూడా. ఒకటి ఇంకొకటి అన్న, మీరు అంటే నాకు చాలా అభిమానం, మీరంటే చాలా అభిమానం, మీ మాట తీరు కానీ మీరు చేస్తున్నటువంటి జర్నలిజంలో కానీ నాకు చాలా వరకు నచ్చింది. ఇంకొకటి ఏందని అంటన్నా, మీరు ఒకటి రేవంత్ రెడ్డి గారు అంటే నేను అట్లానే అని చెప్పేసి ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం అని అంటలేదు, నేను ఒక సామాన్య పౌరునిగా మాట్లాడుతున్నాను.
చెప్పండి చెప్పండి, నో ప్రాబ్లం.
విషయం ఏంటనంటే మీరు రేవంత్ రెడ్డి గారు 30 రోజులు అయింది ఏమైంది ఏమైంది అని అంటారు. ఒకటి అన్న 30 రోజులలో మరి వాళ్ళు ప్రభుత్వం 6 గ్యారంటీలు పెట్టింది, కాదనట్లేదు, 6 గ్యారంటీలు పెట్టింది. 6 గ్యారంటీలు 100 రోజులలో అమలు చేయాలన్నటువంటిది ఒకటి ఆలోచన వాళ్ళు చేసిర్రు.
అవును.
ఒకటి ఏంది కదనంటే ఇదే మన కేసీఆర్ గారు అలాంటి పథకాలు ఎన్నో ఇచ్చారు. దాదాపుగా నేను దాంట్లో ప్రతి దానికి నేను ఎలిజిబులే, ప్రతి పథకానికి నేను ఎలిజిబులే. ఏందనంటే ఒకటి దళితుని సీఎం చేస్తానన్నాడు, తర్వాత ఏమన్నాడు డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, తర్వాత ఏమన్నాడు దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు. ఇట్లా ప్రతి పథకాన్ని కూడా పెడుతూ వచ్చారు వాళ్ళు.
అవును.
అలా ఏ ఒక్కటి సామాన్య దగ్గరికి ఏరిందన్న, ఏ ఒక్కటి సామాన్య దగ్గరికి. నేను ఇంకొకటి అన్న రంజిత్ అన్నయ్య, అట్లా అని చెప్పేసి నేను ఏదో కాంగ్రెస్ పార్టీ కాదు అట్లా అని చెప్పేసి ఏదో అన్నా అన్న అన్న అన్న
చెప్పండి అన్న. అయితే ఇక్కడ చిన్న లాజిక్ అన్న, నేను ఏమంటున్నా అంటే చిన్న లాజిక్ మనం మర్చిపోవద్దు. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి డెడ్ లైన్ పెట్టలే, ఫస్ట్ వన్ ఒకటి.
అన్న
రెండోది, తాను దళిత సీఎం చేస్తా అన్నాడు, మీరు అన్నట్టుగా చాలా హామీలు ఇచ్చిండు, ఒప్పుకుందాం. మనం అవన్నీ చెయ్యలేదు కాబట్టే మార్పు పేరుతో కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం.
ఓకే ఓకే ఇంకొక మాట అన్న,
ఒకటి ఇంకొక నేనేమంటున్నా అంటే ఇదే మనం మొదటి నుండి ప్రశ్నిస్తే మనం పూర్తి స్థాయిలో వాళ్ళు సెటరైట్ చేసుకొని పూర్తిగా ప్రజలకు ఇచ్చిన భరోసా చేయగలుగుతారు.
అన్న
లేకపోతే వీళ్ళు కూడా విచ్చలవిడిగా తయారైతే మళ్ళీ ప్రజలందరూ రోడ్డు మీద పడితే మనం చాలా ఘోరమైన పరిస్థితి వస్తుంది కదా.
అన్న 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 ఇంకొకటి విషయం ఏంటంటే ఇవాళ మీరు మీ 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 సోషల్ మీడియా ద్వారా ఆల్రెడీ మంచి మంచి వర్తమానాలు ప్రజల దగ్గరికి వెళ్తున్నాయి.
దానికోసం అంతే. చెప్పండి అన్న.
ఒకటి ఏంది కదనంటే ఇవాళ ఆల్రెడీ దాదాపుగా మీరు చాలా మంచి అవేర్నెస్ ప్రజలలో తీసుకొస్తారు, కాదనట్లేదు.
ఓకే.
కాకపోతే నేను నా వర్షన్లో నేను ఏమంటున్నానంటే అన్న, మీరు ఇప్పుడు పెట్టాడు అనేది ఇంకొకటి, ఈ మంత్రులు ఏ పని చేయలేదు, ఈ మంత్రులు ఏ తెలంగాణలో పోరాటలేదు, ఈ తెలంగాణ ప్రభుత్వం కొరకు తెలంగాణ ఏర్పాట్ల కొరకు వీళ్ళు పోరాడి కాదు. మీరు ఒకటి, నేను దయచేసి నా పర్సనల్ గా నేను రిక్వెస్ట్ చేసేది మిమ్మల్ని ఏంటిది అంటే, మీరు తెలంగాణ ప్రభుత్వం వచ్చింది ఓకే, వాళ్ళు 10 ఏళ్ళు పాలన చేశారు అన్న.
అన్న
నేను స్వయంగా నేను చెప్తున్నా, నా దగ్గర నేను పొద్దుగాల అయితే ఆల్రెడీ నేను మండల ఆఫీస్లో పని అక్కడెక్కడ తిరుగుతా, నేను దగ్గరుండి రైతులను చూసిన. సరే మీరు ఒకటి పెట్టారు ఫోన్ ఏం పెడతారు అంటే, మీరు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్లస్ ఇవ్వరు ఎంత భూమి నష్టపోయారు, మీకు ఎంత భూమి అన్యాయం జరిగింది ధరణి వల్ల, ప్లస్ తెలంగాణ ఏర్పడడం వల్ల ఏం నష్టం జరిగింది అని అడుగురు.
అవును.
ఎందుకు నేను చెప్తున్నానంటానా, స్వయంగా నేను ఆల్రెడీ ఎంఆర్ఓ దగ్గరికి పోయినా, నేను కలెక్టర్ దగ్గరికైనా, నేను ఒక సామాన్యుడు, నేను ఏంటిది కదా అంటే భూమి వేరేటైన కబ్జాలు ఉన్నారు. ప్లస్ ఎప్పుడైతే ఇప్పుడు పాత పాస్బుక్లోనే పాత పాస్బుక్లు ఉన్నాయి, ఆయనకు పహానీలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
రైట్ అన్న.
కానీ ఎలాంటి అన్నా ఒకటి నేను మాట్లాడి అయిపోయిన తర్వాత విషయం ఏంటంటే ఆల్రెడీ ఆయనకు అన్ని ఉన్నాయి టోటల్ గా, కబ్జాలో కూడా అతనే ఉన్నాడు.
ఒక్క మాట, మీరు చెప్పేది నాకు అర్థమైంది. చెప్పండి చెప్పండి.
ఏమైంది కదా అంటే ఇతని భూమి ఆయనకి భూమి లేదు ఏం లేదన్న, ఈ ధరణి వల్ల ఆయనకి భూమి వచ్చేసింది, ధరణి వల్ల భూమి వచ్చింది. వాడి వాళ్ళు ఏం చేసిండు అంటే ధరణి వల్ల భూమి వచ్చింది, వాని పాస్బుక్ వచ్చింది కాబట్టి వాడు వేరే పట్ట చేసిండు, కానీ కబ్జాలో ఇతనే ఉన్నాడు.
అవును అవును.
నేనేమంటున్నా ఒకటి, మీ జర్నలిజం మీద నాకు పూర్తి విశ్వాసం ఉంది. మీరు సరే అన్న, ఎవ్వరు పోరాడిరు, ప్రతి ఒక్కరు పోరాడితేనే తెలంగాణ వచ్చింది. ఎవరు పోరాడిరు ఏమైందనే తర్వాత ఆప్షన్ అది. ఈ మంత్రులు తెలంగాణ పోరాటంలో ఉన్నారా లేరా అనేది ఉన్న మంత్రులతో పనిచేసుకోవాల్సి చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, చేయవలసిన బాధ్యత మంత్రులకు ఉన్నది, ఎమ్మెల్యేలకు ఉన్నది, ప్లస్ మంత్రులకు ఉన్నది. అది ఎందుకనంటే లేకపోతే ఇలా కేసీఆర్ కేటీఆర్ ఎవరినైనా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఎలాగనైతే పక్కకెట్టారు అన్న. ఇవాళ రేవంత్ రెడ్డి పాటను రేవంత్ రెడ్డి వాళ్ళకు ఎవ్వరో ఎట్ట కాదు, ప్రజలల్లో కంపల్సరీ ఎవ్వరు ఏం చేస్తారు అనేది చాకచక్యంగా వాళ్ళు చూసి ఓటేసారు.
అవును.
ఇలా ఎవరు ఏం అన్న ఒకటి నేను చెప్తాను, కాంగ్రెస్ నా టీఆర్ఎస్ శత్రుత్వం కాదు, కాంగ్రెస్ మిత్రుత్వం కాదు, లేకపోతే ఏదో బిఎస్పీ అదేదో ఇవ్వను కాదు. నేను ఇలా ఒకటి ఏం చూస్తున్నానంటే అన్న, రేపు బిర్యానీ తింటా అనేది తర్వాత ముచ్చట. నేను ఇవాళ నాకు ఆకలి అయినప్పుడు పాసిపోయిన అన్నం దొరికినా కూడా గిరానికే చూసుకుంటాను. నాకు ఇప్పుడు ఆకలి అవుతుందన్నా, నేను తర్వాత నాకు ఆకలి అవుతుంది, ఒక అతను వచ్చి అన్నాడు తమ్మి గంట సేపటికి బిర్యానీ పెడతాను, నాకు ఆ బిర్యానీ అవసరం లేదు, నాకు ఇప్పుడేం దొరుకుతుంది, అది పాసిపోయిన అన్నమైనా సరే కూర లేని అన్నమైనా సరే అట్టైనా సరే గీ అన్నం కావాలని అనుకుంటా. నేనేమంటున్నానంటానా, నేను ఇవాళ ఒకటి, నేను ఇవాళ ఆల్రెడీ ఉండడానికి ఫస్ట్ నివాసం కావాలి, ప్లస్ మనిషి కట్టుకోవడానికి బట్టలు కావాలి, తినడానికి తిండి కావాలి. ఈ మూడు ఉన్నాయని అంటే మనిషికి బ్రతకడానికి చాలా మేలు. అటువంటిది ఇవాళ నేను అన్న, ఇవాళ నేను ప్రజల్లో నేను తిరిగిన కొంత మేరకు ఇలా కాంగ్రెస్ ఎందుకు పట్టం కట్టిరానంటే, సరే ఇలా కేసీఆర్
అన్న నేను ఏమంటున్నా అంటే మీరు డైరెక్ట్ టాపిక్ చెప్పండి, చాలా కాల్స్ ఉన్నాయి.
అన్న కేసీఆర్ పక్కకు పెట్టడానికి ప్రధాన కారణం ఒకటే అన్న, దొరపాలన ప్రతి ప్రజలకు నచ్చలేదు. ఎందుకంటే ఆయన పెట్టినటువంటి పథకాలు కావచ్చు, ఇచ్చినటువంటి దానిలో కావచ్చు, ఈ ధరణి వల్ల భూ బాధితులు కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్కరు మోసాలు కావచ్చు. ఎలా అన్నా ఇండ్లు అన్నారు, ఎవరికన్నా ఇండ్లు వచ్చినాయన్న?
రైట్. హలో
రంజిత్ అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అబ్దుల్ ఖదీర్, శంకర్పల్లి, మోకిలా.
చెప్పండి అన్న.
అంటే రెండే విషయాలన్నా, మీకున్న బిజీ షెడ్యూల్ రెండు విషయాలు చెప్తాను.
చెప్పండి అన్న.
అంటే మీకున్న రేవంత్ అన్నతో ఫస్ట్ మీరు రేవంత్ రెడ్డి గెలవక ముందు చాలా బాగా ఫీల్డింగ్ చేశారు.
ఓకే
అయితే నేను చెప్పేది అంటే లైవ్ గా ఇలా చెప్పడం కాకుండా సీఎం గారితో డైరెక్ట్ టైం తీసుకుని ఎందుకు చెప్పలేకపోతున్నారని ఒక విషయం మీతోటి.
ఓకే ఒకటి
ఇంతే అండి, ఇంక వేరే ఏం లేదు.
మనకు అపాయింట్మెంట్ ఇచ్చే స్థితిలో లేరన్న,
ఎందుకంటే ఓహో, అది ట్రై చేశారా?
ఆ ప్రయత్నాలు కూడా అయినాయి.
ఓకే.
ఓకే. హలో
అన్న నమస్కారం అన్న.
అన్న నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?